సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్లోని బస్టాండ్ వద్ద గల లోదా సెవెన్ హిల్స్ వారహ కన్స్ట్రక్షన్ వారు నిర్మిస్తున్న నిర్మాణ స్థలంలో అక్రమంగా 2 బోర్వెల్స్ వేయడంపై స్థానిక నాయకులు, ప్రజలు అధికారులకు ఫిర్యాదు చేశారు. లోదా సెవెన్ హిల్స్ వారాహ కన్స్ట్రక్షన్ వారు 2 బోర్వెల్స్ వేయడం జరిగింది. ఈ విషయాన్ని 2 సార్లు ఎంఆర్ఓ కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి ప్రయత్నించగా వారు అందుబాటులో లేకపోవడంతో ఫోన్ ద్వారా తెలియజేశారు. అయినప్పటికీ ఎంఆర్ఓ కానీ వారి సిబ్బంది కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ రోజు నక్కమధు ఆధ్వర్యంలో నాయకుల బృందం తహసీల్దార్ను స్వయంగా కలిసి ఫిర్యాదు చేశారు. వారాహి సెవెన్ హిల్స్ కన్స్ట్రక్షన్ వారిపై తక్షణమే చర్యలు తీసుకుని 2 బోర్లను వెంటనే సీజ్ చేయాలని కోరారు. 6.5 అంగుళాల బోర్వెల్స్ ను తక్షణమే శాశ్వతంగా మూసివేయాలని డిమాండ్ చేశారు.
ఒక్కసారి నిల్చోండి అట్లే.
ఇవాళ రోజున మేము అడ్డగుట్ట మాల మహాసంఘము సభ్యులం అందరం కలిసి ఒక అందరి పబ్లిక్ ఇష్యూని తీసుకొని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళడం జరిగింది. గతంలో 4.5 ఇంచుల బోర్లు వేస్తే అనేక రకంగా ఎంఆర్ ఆఫీస్ కానివ్వండి, కొంచెం మనము ఏది యూట్యూబ్ వాళ్ళు కొందరు కానివ్వండి, వీళ్ళంతా ఇబ్బందులు పెట్టి బోరు తీసుకెళ్ళి సీజ్ చేసి పోలీస్ స్టేషన్లు అప్పచెప్పడం జరిగింది. ఒక 4 రోజుల కింద 6.5 ఇంచెస్ 2 బోర్లు వేసిర్రు. శ్రీ వారాహి కన్స్ట్రక్షన్ లాదా సెవెన్ హిల్స్ అని శ్రీ వారాహి కన్స్ట్రక్షన్స్ మా అడ్డగుట్ట అన్ని రోడ్లు వేసారు. ఇటు విషయాన్ని ఎంఆర్ఓ గారికి పొద్దున్న చెప్పినాము, ఆపేయండి అని, అయినా పట్టించుకోలేదు. ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళినాము, ఆర్డీఓ గారికి మెసేజ్ పెట్టినాము, లొకేషన్తో సహా పెట్టినాము. మళ్ళీ సేమ్ అది కూడా మళ్ళీ ఎంఆర్ఓ గారు చెప్పినాము, అయినా పట్టించుకో, జాప్యం చేయకుండా ఇమ్మీడియట్ గా ఇవ్వాలని కోరడం జరిగింది. ఇటు విషయాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఎంఆర్ఓ గారు స్పందించకపోతే, ఆ 2 బోర్లు సీజ్ చేయకపోతే ఐఆర్ దగ్గర పోతాం, కలెక్టర్ దగ్గర పోతాం, రెవెన్యూ మినిస్టర్ దగ్గర కూడా పోతాం. ఇటు విషయాన్ని ఎంఆర్ఓ గారికి ఇదే తెలపడం జరిగింది. చూస్తాం, 2 రోజుల దాకా చూస్తాము. దీన్ని ఒకవేళ పట్టించుకొని ఎడల ఐఆర్ ఆఫీసర్ దగ్గర తీసుకెళ్తాం. జై భీమ్.